కడప జిల్లా దేశంలోనే తొలిసారిగా కమలాపురం నియోజకవర్గంలోని చింతకొమ్మదిన్నె ఎంపీపీ పాఠశాల ఆవరణలో రెండు కోట్లతో ఏర్పాటు చేసిన సెంట్రలైజ్డ్ అడ్వాన్స్డ్ స్మార్ట్ కిచెన్ ను రాష్ట్ర విద్యా, IT, electronic శాఖల మంత్రి నారా లోకేష్ మంగళవారం ప్రారంభించారు. కమలాపురం రెండు, జమ్మలమడుగు రెండు, కడపలో ఒకటి స్మార్ట్ కిచెన్ ను మంత్రి లోకేష్ వర్చువల్ గా ప్రారంభించారు. అనంతరం విద్యాశాఖ మంత్రి విద్యార్థులతో భేటీ అయ్యారు. విద్యార్థులను సమస్యలపై అడిగి తెలుసుకున్నారు. విద్యార్థుల యొక్క నోటు పుస్తకాలను పరిశీలించి చేతిరాత బాగున్న విద్యార్థులను మంత్రి లోకేష్ అభినందించారు.
అయ్యగారు బాగున్నారా?
ఓం రాజాదిరాజాయ ప్రసహ్య సాగినే నమో వయం వై శ్రవణాయ కుర్మహే. ఓం జాతవేదసే సునవామ సోమమరాతి యతో నిదహాతి వేదః సనః పరుషతతి దుర్గాని విశ్వానావేవ సింధుం దురితాద్యగ్నిః తామగ్నివరణాం తపసా జ్వలంతీం వైరోచనీం కర్మఫలేషు జుష్టాం దుర్గాం దేవీగుం శరణమహం ప్రపద్యే. సుతరసి తరసే నమః. అగ్నే త్వం పారయానవ్యో అస్మాన్ స్వస్తిభిరతి దుర్గాని విశ్వా పూష్టవృద్వే బహుళాన ఉర్వే భవాతోకాయ తనయాయ శంజోః విశ్వానినో దుర్గః జాతవేదః సింధున్ననావాదురితాదిపరిషిః అగ్నే అత్రివన్మనసా కృణానోऽస్మాకం బోధ్యవిత తనూనాం కృతనాదితకుం సహమానముగ్రమగ్నికుం హువేమ పరమా సదస్తాతు సనః పరుషతతి దుర్గాని విశ్వా క్షామర్దేవో అతిదురితాత్యగ్నిః.
Thank you మా.
ఓం ధ్రువం రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువంత ఇంద్ర.
దామ్మా. హెచ్ఎం గారు ఏరి తల్లి దామ్మా. ఒక్క నిమిషం ఆగు, అందరు రానియండి. దామ్మా. కలెక్టర్ గారు ప్లీజ్ కమ్. అందరు వచ్చారు, వెరీ గుడ్. కట్ చేయండి, మీది బాధ్యతగా. రామ్మా. ఆ.
నాకు ముగ్గురు సార్, బాబుకి ఐదేళ్ళే, ఇద్దరు పిల్లలు.
ముగ్గురే,
నాకు నలుగురు సార్, నలుగురు.
నలుగురికి పడిందా?
నలుగురికి.
ఆహా. ఏం చదువుతున్నారు పిల్లలు?
అవును మేడం, నలుగురు సార్.
ఆ, ఏం చదువుతున్నారు నాన్న? ఏ క్లాసు?
పదో తరగతి సార్ పాప,
పెద్ద పాప, అందరికన్నా పెద్ద పాపనా?
సెకండ్ పాప
ఎయిత్, ఎనిమిదో తారీఖు.
థర్డ్ క్లాస్ పాప.
సైన్స్ తక్కువ ఉంది.
సైన్స్ చాలా తక్కువ ఉంది సార్. మళ్ళీ
సిక్స్టీ ఫోర్
హిందూపురంలో అందరూ చాలా వరకు పాస్ అయ్యారు.
పాస్ అవుతారమ్మా. ఏంటమ్మా, మాకు ఫీడ్బ్యాక్ ఉందా చెప్పండి. మీ సైడ్ నుంచి ఏం చేయాల్సి?
సార్. అసెస్మెంట్ బుక్స్ టీచర్స్కి కొంచెం టైం ప్రాబ్లం అవుతుంది సార్.
ఉమ్.
అంటే ఇంతకుముందు పేపర్స్ అయితే వాళ్ళు ఇంటికి ఎత్తుకొని పోయి కరెక్షన్ చేసేవాళ్ళు.
ఉమ్.
ఇది కంపల్సరీ స్కూల్లోనే చేయాల్సి వస్తుంది సార్.
ఉమ్.
తర్వాత కొంచెం వర్కింగ్ అవర్స్ డిస్టర్బ్ అవుతుంది సార్ అనిపిస్తుంది.
ఉమ్.
పిల్లలకు
అంటే ఏం చేయాలంటారు?
అంటే సార్, ఇంకా మామూలుగా ఇప్పుడు వరకు అయితే స్కానింగ్ అట్లా లేకుండా ఆన్లైన్ యాక్సెస్
స్కానింగ్ అది పెద్ద ఇష్యూ కాదు, స్కానింగ్ కాదు. అంటే ఈ అసెస్మెంట్ బుక్లెట్ ఎందుకు పెట్టామంటే అసలు పిల్లలు ఏం చదువుతున్నారు ఏంటనేది వాళ్ళకు కూడా ఐడియా ఉంటుంది. ఇయర్ ఎండ్ ఒకసారి మనం చూసుకోవచ్చు అని పెట్టాను నేను. ఒకసారి I come back. నాకు అసెస్మెంట్ బుక్లెట్ ఒకటి, ఇంకేంటమ్మా వేరే ఇంకేమన్నా ఫీడ్బ్యాక్స్?
సార్, ఒకటి ఓకే సార్.
ఇప్పుడు మీరు ఈ అసెస్మెంట్స్ చేసిన తర్వాత
సార్.
మీరు మార్క్స్ని అది ఎవరికైతే తక్కువ వచ్చిందో వాళ్ళపైన కొంచెం ఫోకస్ చేస్తే బెటర్.
చేస్తున్నాం సార్.
కొంచెం
స్పెషల్ ఇప్పుడు టెన్త్ క్లాస్కి already evening one hour classes తీసుకుంటున్నాం.
మీరే తీసుకుంటున్నారా?
డైలీ ఒక సబ్జెక్ట్ తీసుకున్నాము, చదివిస్తున్నాము, స్లిప్ టెస్ట్ రాస్తున్నాము.
తీసుకుంటున్నారు. అసెస్మెంట్ బుక్లెట్ ఒకటి, ఇంకే ఇంకా ఉందమ్మా ఫీడ్బ్యాక్?
ఇంకేం సార్?
కొంచెం ఇయర్ జాగ్రత్త చూసుకోండి. టెన్త్ క్లాస్ వాళ్ళు ఎందుకంటే పారదర్శకంగా అన్ని ట్రాన్స్పరెంట్గా చేస్తున్నాం, ఎక్కడ కానీ ఇబ్బంది లేకుండా చేయాలి, మ్యాక్సిమం స్ట్రీమ్లైన్ చేయాలి. ఇయర్ కొత్త కొత్త విధానాలు ఏం పెట్టుకోకండి. ఇయర్ వరకు చాలా పాఠాలు చెప్పే వరకు వేరే ఏమి యోగాంధ్ర ఒకటే మనం కొంచెం రిక్వెస్ట్ చేశాము. అందరూ పేరెంట్ మీటింగ్ మహా అంటే పేరెంట్ టీచర్ మీటింగ్ ఉంటుంది డిసెంబర్ రెండో వారం. Apart from that no other activity లేదు. మీరు హ్యాండ్ ఓవర్ చేసుకోవచ్చు. చదువులు చెప్తున్నట్టు ఇది వేరే ఎక్సర్సైజ్ ఉంది. ఒకసారి మీరు కూడా పిల్లల్ని వేరే ఏ ప్రోగ్రామ్ పిలవాల్సింది, టీచర్స్ కానీ పిల్లల్ని కానీ ఏ ప్రోగ్రామ్ పిలవాల్సింది. Only study study study. ఇయర్ చాలా బాగా చదివాను, కొంచెం ఏ కరికులర్ కూడా బాగా ఇంప్రూవ్ చేయాలి. చేస్తాను, బాగా చేస్తాను.